ఇవాళ నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, ఆయనకి కల్పిస్తున్నటువంటి భద్రత సంబంధించి కూడా నేను సూటిగా అడుగుతా ఉన్నా. వాళ్ళ ఏదో 121 మంది అని చెప్తా ఉన్నారు. మీకు సంబంధించినటువంటి రోడ్ల మీదకి వచ్చినప్పుడు సెక్యూరిటీ కల్పించట్లేదా? మీరు చాలా ఆర్భాటంగా పిలిచారు. నేను రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎక్కడా కూడా సెక్యూరిటీకి సంబంధించి ట్రాఫిక్ ఆపొద్దని చెప్పారు. ఇవాళ ఎక్కడైనా కూడా ట్రాఫిక్ కాకుండా ముఖ్యమంత్రి గారు, లేకపోతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, లేకపోతే వారి కుమారుడు నారా లోకేష్ గారు పోతున్నప్పుడు ట్రాఫిక్ ఆపకుండా ట్రాఫిక్ మధ్యలోంచే వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారా? ఎందుకు ఈ అబద్ధాలు? ఎవరిని మభ్యపెట్టడానికి మీ ప్రయత్నాలు? మీకు నిజంగా, ఎందుకంటే మీరు 1 పాయింట్ ప్రోగ్రాం తెలుగుదేశాన్ని పైకెత్తాలా, చంద్రబాబు నాయుడిని ఆకాశంలోకి, ఆయన ఆకాశంలో పెట్టి ప్రజలకు చూపించాలనే భావన ఉంటే మీరు వాళ్ళ గురించి గొప్పలు రాసుకోండి, మాకు ఇబ్బందిలే, మేము బాధపడం. కానీ మీరు మమ్మల్ని, మా నాయకుడిని కించపరిచే విధంగా, అవమానించే విధంగా, వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా మీరు రాసే రాతరాతలు మాత్రం ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాదు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యవాదులు ఎవ్వరు కూడా ఇవాళ మీరు వాదన చేసే వాదనల్ని ఎవరు కూడా అంగీకరించరన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతా ఉన్నా. గతంలో మీరు పదే పదే చెబుతా ఉన్నారు పోలీసు సంబంధించి. ఇవాళ మీ కుటుంబ సభ్యులకి సెక్యూరిటీ ఇవ్వలేదా? మీ మనవడు కూడా మొన్నక్కడ చూసా, మీ మనవడు కూడా సెక్యూరిటీ 4+4 ఇచ్చారని చెప్పి అక్కడ పత్రికల్లో నేను చూసినటువంటి మాట కూడా ఈ సందర్భంగా చెబుతా ఉన్నా. ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఇవాళ మీరు ఈ అబద్ధ ప్రచారంతో వ్యక్తిత్వ హనానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో కించపరచాలా, ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేశారనే భావన కల్పించాలనే భావంతో దయచేసి మీరు ముందుకు సాగొద్దని చెప్తా ఉన్నా. ఇవాళ ప్రజలు అడుగుతున్నారయ్యా, నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పావో ఆ అంశాల్ని అమలు చేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. సూపర్ 6 అన్నావు, ఆ సూపర్ 6 ఎటుపోయిందో తెలియనటువంటి పరిస్థితులు. ఇవాళ రైతాంగానికి సంబంధించి ఇవాళ పండినటువంటి పంటలకు గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితుల్లో ధాన్యం రోడ్లపై పోసుకుంటా ఉన్నారు. కాటన్ ఎక్కడమ్మాలో తెలియకుండా అయోమయ పరిస్థితుల్లో రైతాంగం ఒక పక్క ఉంది, మరో పక్క ప్రజలపైన భారం మోపే విధంగా విద్యుత్ ఛార్జీలు 15,500 కోట్ల విద్యుత్ భారాన్ని వాళ్ళ మోపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. పిల్లలకి ఫీజులు లేవు, మహిళలకి ఒక్క సంక్షేమ పథకం కూడా లేనటువంటి పరిస్థితులు వాళ్ళ రాష్ట్రంలో ఉంటే వీటన్నిటిని కూడా పక్కదారి పట్టించాలా, ఏదో ఒక విధంగా ఎప్పుడు కూడా ఏదో ఒక ఇష్యూని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కానీ ఏదో ఒక అబద్ధ ప్రచారంతో ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి నేను చెప్తా ఉన్నా, మీరు వీటి మీద కాదు దృష్టి సారించాల్సింది. వాళ్ళ ప్రజలందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు, మీ వైపు ఆశగా చూస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆదుకోవటానికి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఇటువంటి విపరీతమైనటువంటి ధోరణులతో మీరు ముందుకు సాగితే ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని ఎవ్వరు కూడా హర్షించరన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతా ఉన్నా. మేము స్ట్రైట్గా చెబుతా ఉన్నా ప్రభుత్వానికి ఇవాళ, ఎందుకంటే మీరు మాట్లాడే మాటలు, మీరు రాయించే రాతలు చూస్తూ ఉంటే మేమేదో అధికారంలో ఉన్నాం, మీరేదో ప్రతిపక్షంలో ఉన్నారనే భావంతో రాయిస్తా ఉన్నారు ఆ రాతలని కూడా. నేను సూటిగా అడుగుతా ఉన్నా, అధికారంలో మీరున్నారు, మీ దగ్గర అన్నీ కూడా రికార్డ్స్ ఉన్నాయి, రికార్డ్స్ బయట పెట్టండి. 2014 నుంచి 19 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ ఆయనకు ఉపయోగించినటువంటి భద్రతా సిబ్బంది ఎంత సంఖ్యలో ఉన్నారో ఆ లిస్టు బయట పెట్టండి. 2019 నుంచి 24 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ముఖ్యమంత్రిగా ఆయనకి ఇస్తున్నటువంటి భద్రతకి సంబంధించినటువంటి వాస్తవాలు లెక్కల రూపంలో బయట పెట్టండి. అదేవిధంగా 24 తర్వాత గడిచిన 6 నెలలుగా ఈ రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్న తర్వాత ఈ రాష్ట్రంలో మీరు ఇప్పటివరకు కూడా వినియోగించుకున్నటువంటి భద్రతని మీ దగ్గర లెక్కలున్నాయి కదా, ఆ లెక్కలు బయట పెట్టమని అడుగుతా ఉన్నాం. మేమేదో రాజకీయ కోణంలో మీ మీద విమర్శలు చేయాలనే ఆలోచనతో మాట్లాడతలా. మీరు అబద్ధాలు చెబుతా ఉంటే మేము నిజాలు చెప్పే పరిస్థితి. ఆ నిజాలు ఎందుకంటే మీ దగ్గర కూడా రికార్డ్స్ ఉంటాయి కాబట్టి ఆ రికార్డ్స్ అన్ని కూడా బయట పెట్టాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా కూడా ఆ yellow media కు సంబంధించినటువంటి పత్రికలకు కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే పత్రికలంటే గౌరవం ఉన్నటువంటి వ్యవస్థలో, ఈ వ్యవస్థలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీరు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ప్రయత్నం చేయాలా? ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రజలకి ప్రభుత్వానికి వారధులుగా ప్రభుత్వం మంచి చేస్తే ప్రజలకి అందే విధంగా చేయాలా? ప్రభుత్వం చెడు ప్రజల మనోభావాల్ని అద్దం పట్టే రీతిలో ప్రభుత్వాన్ని అవసరమైనప్పుడు తూర్పారు పట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలే తప్ప ఎంతసేపుడు కూడా మేము చంద్రబాబు నాయుడు గారినో తెలుగుదేశాన్నో దత్తత తీసుకున్నామనే భావంతో మీరు ఇదే విధమైనటువంటి రాతలతోనో అబద్ధపు ప్రచారాలతోనూ ముందుకు సాగితే ప్రజాస్వామ్యంలో మీ మనుగడ కూడా కోల్పోవటం అనేది ఖాయం అనేది ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరోసారి చెబుతా ఉన్నా.